years of excellence సన్ ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టూరిజం అండ్ మేనేజ్మెంట్ కొత్త హీరో సినిమా ఒప్పుకోవడానికి రీజన్ ఏంటి న్యూ హీరో న్యూ డైరెక్టర్ కైండ్ ఆఫ్ థింగ్ బట్ నాకు లైక్ వాట్ ఎవర్ ఐ వాంటెడ్ టు డూ ఇన్ దట్ ఫిల్మ్ ఐ రియలీ లైక్ దట్ సో కథ విషయంలో కొంచెం డివైట్ అవుకున్నప్పటికీ టెక్నికల్ గా గానీ అతను డాన్స్ లు ఫైట్ లు ఇవన్నీ బాగా చేసాడు ఒక పర్ఫెక్ట్ లాంచింగ్ అని అంటున్నారు అంటే సినిమా కథ విన్నప్పుడు కూడా మీకు కూడా అలాగే అనిపించిందా కొత్త హీరోకి చాలా అప్రిషియేషన్ చేయాల్సిన ఫ్యాక్ట్ అండి అండ్ ఐ థింక్ హీ హాజ్ అచీవ్డ్ వాట్ ఎవర్ వి సెట్ అవుట్ వాచ్ చూడండి జూనియర్ జూన్ టైటిల్ పెడతానికి ఎవరి లింక్ ఉందా సార్ ఎన్టీఆర్కి అలాంటిది అలా కనిపించింది అంటే అలా ఉండొచ్చేమో అండి ప్రి రిలీజ్ సంవత్సరంలో శ్రీలీలు గారు మాట్లాడుతూ జీవితంలో ఏ మనిషికి ఏ బాధ ఉన్నా మీతో రెండు నిమిషాలు మాట్లాడితే వాళ్ళు చల్లగా అయిపోతారు ఏం చాల అంత కూల్ పర్చలేదు నా కూడా నేను చెప్పుకుంటాను గొప్పగా బాగుంటుందేమో టెన్ ఇయర్స్ తర్వాత మళ్ళీ రీ రిలీజ్ అవ్వటం మీకు ఎలాంటి తెలుగు సినిమాని ఎవరు తిరిగి చూసి చూడలేని టైంలో లైక్ సడన్లీ లైక్ ఎవరి వన్ లైక్ అంటే ఇప్పుడు ద స్టేట్ ఇన్ తెలుగు సినిమా ఇస్ వన్ ఆఫ్ ద మెయిన్ రీజన్స్ ఈజ్ బాహుబలి అంటే మీ వర్కింగ్ స్టైల్ ఎలా ఉంటుంది డైరెక్టర్ గారితో ఇట్స్ వెరీ కొలాబరేటివ్ డిస్కషన్స్ అండ్ కన్స్ట్రక్టివ్ పాజిటివ్ డిస్కషన్ ఆర్ఆర్ఆర్ లాంటి సినిమా తర్వాత జూనియర్ లాంటి ఒక చిన్న సినిమా బట్ క్యాస్టింగ్ కావచ్చు టెక్నికాలిటీ కావచ్చు ఈజ్ అ గ్రాండ్ బట్ ఒక కొత్త హీరో అన్ని సినిమాలు ఆర్ఆర్ఆర్లాగా ఉండవు అండ్ ముందు కూడా అండి లైక్ ఆఫ్టర్ మగధిరా ఆఫ్టర్ బాహుబలి అంటే మధ్య మధ్యలో చిన్న సినిమాలు హాయ్ అండి నమస్తే సార్ నమస్తే మీరు ఎలా ఉన్నారు అని అడగడం కంటే మీరు మళ్ళీ మీ వర్క్ మూడులోకి రావటం చాలా హ్యాపీగా ఉంది అంటే మీ కుటుంబంలో జరిగిన అతిపెద్ద విషాదం విషాదం నుంచి మీరు కోలుకొని రెగ్యులర్గా మళ్ళీ సినిమా మూడ్లోకి రావటం చాలా హ్యాపీగా ఉంది సార్ ఎస్ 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 అంటే లైక్ సినిమా ఈజ్ బ్రేక్ అవే అండి అంటే ఇప్పుడు సినిమా చేస్తూ ఉంటే కొద్దిగా మర్చిపోయి కొద్ది వర్క్లో ఇన్వాల్వ్ అవ్వడము సో ఇట్స్ ఆల్వేస్ బెటర్ టు గెట్ బ్యాక్ టు వర్క్ అండి సో వర్క్లో ఇన్వాల్వ్ అయినప్పుడు లైక్ సడన్లీ అట్లీస్ట్ ఆర్ ఫోకస్ అండ్ మైండ్ ఇర్ సంథింగ్ డిఫరెంట్ సో అది దట్ ఈస్ ఆల్సో లైక్ అంటే నాకు కూడా చాలా హెల్ప్ అయిందండి అలా అసలు మీ మీద ప్రజెంట్ శ్రెంతి అనగానే ఒక రెండు టాపిక్స్ గుర్తొస్తున్నాయి సార్ ఇప్పుడు నెంబర్ వన్ వచ్చేసి ఫస్ట్ దాని గురించి మాట్లాడుకుందాం జూనియర్ అనే ఒక చిన్న సినిమాని అనుక ఆర్ఆర్ఆర్ లాంటి సినిమా తర్వాత జూనియర్ లాంటి ఒక చిన్న సినిమాని చిన్న సినిమా అంటే బట్ క్యాస్టింగ్ కావచ్చు టెక్నికాలిటీ కావచ్చు ఈజ్ అ గ్రాండ్ బట్ ఒక కొత్త హీరో ఒక కొత్త హీరో సినిమా ఒప్పుకోటానికి రీజన్ ఏంటి సార్ అసలు సీఎంటంటే అన్ని సినిమాలు ఆర్ఆర్ఆర్లాగా ఉండవండి అండ్ ముందు కూడా అండి లైక్ ఆఫ్టర్ మగధీరా ఆర్ ఆఫ్టర్ బాహుబలి అంటే మధ్య మధ్యలో చిన్న సినిమాలు అంటే లైక్ చేస్తూ వచ్చానండి ఇట్ ఈజ్ లైక్ అంటే మనకు సినిమా నచ్చితే స్టోరీ నచ్చితే డైరెక్టర్ నచ్చితే ఏ సినిమా అయినా చేయొచ్చండి ఇట్ ఈజ్ నాట్ లైక్ ఓన్లీ ఈ బడ్జెట్ సినిమాలే చేయాలి ఈ డైరెక్టర్తోనే చేయాలి అలా లేకుండా లైక్ ఓకే లైక్ అంటే నాకు డైరెక్టర్ నచ్చి ఆ కథ నచ్చితే డెఫినెట్లీ ఐఎమ్ ఓపెన్ ఫర్ ఇట్ అండ్ సాయిగారు ప్రొడక్షన్ హౌస్ నేను ఈగా చేశాను తర్వాత విజేత సినిమా చేశాను సో దిస్ వాజ్ నైస్ వర్కింగ్ విత్ దట్ ప్రొడక్షన్ హౌస్ అండి సో దట్ ఈస్ ద రీజన్ ఫర్ ఇట్ అంటే కొత్త డైరెక్టరు కొత్త హీరో అంటే ఇలాంటి సినిమా ఒప్పుకోవటానికి మీకు ఆబ్లిగేషన్ అంటే ఆబ్లిగేషన్ ఏమైనా ఉంటుందా లేకపోతే ఒక రెమ్యునేషన్ కోసం ఇలా చేయటం అనే ఒక అంటే ఆబ్లిగేషన్ లాగా ఏముండదండి జనరల్ ఇట్స్ ఈ ఫైనలీ లైక్ వర్క్ చేయాలండి కంటిన్యూస్లీ వర్క్ చేస్తే డెఫినెట్లీ బెటర్గా ఉంటుంది లైక్ బికాస్ లైక్ యూ వాంట్ టు డూ అంటే కొన్ని హై బడ్జెట్లో మనం కొన్ని చేయలేము సో ద అది మనం ఈ చిన్న లో బడ్జెట్ సినిమాలో చేయొచ్చు బట్ ఇది లో బడ్జెట్ ఏం కాదండి యాక్చువల్లీ లైక్ ఇట్స్ ఇట్స్ అ స్మాల్ ఫిల్మ్ బట్ అంటే స్మాల్ ఫిల్మ్ ఇన్ ద సెన్స్ ఇట్స్ ఇట్స్ బికాస్ ఇట్స్ అ న్యూ హీరో న్యూ డైరెక్టర్ కైండ్ ఆఫ్ అ థింగ్ బట్ నాకు లైక్ వాట్ ఎవర్ ఐ వాంటెడ్ టు డూ ఇన్ దట్ ఫిల్మ్ ఐ రియలీ లైక్ అంటే వన్ ఆఫ్ ద రీజన్ మెయిన్ రీజన్ ఏంటంటే సాయి గారు వారాయి చలచిత్రం అండి సో ఆయన అడిగిన తర్వాత లైక్ దెన్ ఈ టోల్డ్ లైక్ రాధాని ఇంట్రడ్యూస్ చేశాడు సో వెన్ రాధాని కలిసినప్పుడు ఐ రియలీ లైక్ డిమ్ అండ్ వే ఈ వాంటెడ్ టు డూ ద స్టోరీ ఈస్ ప్యాషన్ అండ్ ఆల్ సో అది చూసిన తర్వాత ఐ వాంటెడ్ టు డూ దట్ ఫిల్మ్ అండి సో దెర్ ఈస్ లైక్ దెర్ ఈస్ నో రీజన్ ఫర్ వై నాట్ టు డూ అని అండి సో ఐ అంటే అలా ముందు చేస్తూ వచ్చాను అండ్ అన్ని రకాల సినిమాలు చేయాలండి అంటే యాజ్ అ టెక్నిషియన్ యూ షుడ్ ట్రై టు ఎక్స్ప్లోర్ యాజ్ మెనీ టైప్ ఆఫ్ స్టోరీస్ యాజ్ మెనీ టైప్ ఆఫ్ డైరెక్టర్స్ యూ వాంట్ వర్క్ సో అలా ఎక్స్ప్లోర్ చేస్తూ ఉండాలండి ఇట్స్ ఆల్వేస్ బెటర్ ఫీడ్బ్యాక్ మీకు ఎలాంటి రెస్పాన్స్ వచ్చింది ఈ సినిమా విషయంలో మీకు వచ్చిన అప్రిషియేషన్ ఏంటి అంటే సినిమాలో వన్ ఆఫ్ ద మేజర్ పర్పస్ ఆఫ్ దిస్ ఫిల్మ్ ఈస్ టు లాంచ్ కిరీటీ అండి అండ్ ఐ థింక్ విఆర్ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ ఇట్లా అండి అంటే ఇప్పుడు ఎవరు చూసినా కూడా సినిమా గురించి ఫస్ట్ మాట్లాడేది కిరీటి గురించి అండి సో యాజ్ అ టీమ్ వీఆర్ ఎక్స్ట్రీమ్లీ సక్సెస్ఫుల్ ఇన్ డూయింగ్ దట్ అండి సో దట్ ఈస్ ద బిగ్గెస్ అప్రిసియేషన్ ఫర్ అండి ఓకే అంటే సినిమా చూసిన వాళ్ళు ఇది పర్ఫెక్ట్ లాంచింగ్ అంటున్నారు ఒక స్టోరీలు అంటే కిరీటీలో ఉన్న స్ట్రెంగ్త్ ఏంటి అని ఈ సినిమాలో తెలియజెప్పడానికి చేసిన సినిమా అలాగే అనిపించింది సో కథ విషయంలో కొంచెం డివైట్ ఆకున్నప్పటికీ టెక్నికల్గా కానీ అతను డ్యాన్స్లు ఫైట్లు ఇవన్నీ బాగా చేశాడు ఒక పర్ఫెక్ట్ లాంచింగ్ అని అంటున్నారు అంటే సినిమా కథ విన్నప్పుడు కూడా మీకు కూడా అలాగే అనిపించిందా అంటే కథ డెఫినెట్లీ అండి అంటే లైక్ ఎవ్రీ ఫిల్మ్కి ఒక పర్పస్ ఉందండి దీని పర్పస్ ఏంటంటే కెరీటిని లాంచ్ చేయాలని సో లాంచ్ చేసినప్పుడు సో జనరల్లీ ఏంటంటే వేరే సినిమాలు అంటే వేరే లాంచెస్ తీసుకుంటే అండి ఎక్కువ ఫోకస్ ఈజ్ మోర్ ఆన్ లైక్ యాక్షన్ అండ్ డాన్స్ మీదే ఫోకస్ ఉంటుంది దీంట్లో దాంతోపాటు వి యాడ్ లాట్స్ ఆఫ్ సీక్వెన్సెస్ వేర్ ఇమోషనలీ పర్ఫామ్ చేయడానికి అతనికి స్కోప్ అదంతా ఉందండి సో ఇట్ ఈస్ ఐ థింక్ అ పర్ఫెక్ట్ లాంచ్ ప్యాడ్ ఫర్ హెమ్ అంటే యాక్షన్ సినిమా కాకుండా ఒక ఫ్యామిలీ డ్రామా లాంటి సినిమా తీసుకొని ఈ ఈ కమింగ్ ఫార్వర్డ్ టు డూ దిస్ కైండ్ ఆఫ్ ఫిల్మ్స్ అంటే కొత్త హీరోకి చాలా అప్రిషియేషన్ చేయాల్సిన ఫ్యాక్ట్ అండి అండ్ ఐ థింక్ ఈ హాజ్ అచీవ్డ్ వాట్ ఎవర్ వీ టు అచీవ్ అండి అంటే ఈ సినిమా ప్రీ రిలీజ్ ఫంక్షన్లో మీరు జూనియర్ ప్రీ రిలీజ్ ఫంక్షన్లో ఈ సినిమా హీరో కిరీటిని కిరీటి హార్డ్ వర్క్ చూస్తుంటే అంటే నా కెరీర్లో ఇప్పటి వరకు ఇంత హార్డ్ వర్క్ చేసిన హీరోని చూడలేదు అని ఒక మాట అన్నారు సార్ అంటే మీరు ప్రభాస్తో చేశారు రామ్ చరణ్తో చేశారు ఎన్టీఆర్తో చేశారు అంత పెద్ద కాంప్లిమెంట్ ఇచ్చారు మీరు కిరీటికి అంటే లైక్ సీ ఈ కమ్స్ ఫ్రమ్ వెరీ ప్రివిలేజ్ బ్యాక్గ్రౌండ్ అండి సో వాళ్ళకి ఫ్యామిలీ ఉంది సో దాంట్లో ఏంటంటే లైక్ డబ్బులు ఉంటే లైక్ సినిమా ఇంట్రెస్ట్ ఉంటే హీరో అయిపోవాలని చాలామందికి ఉంటుందండి సో బట్ ద కైండ్ ఆఫ్ హార్డ్ వర్క్ వన్ హ్యాస్ టు పుట్ ఇన్ ద కైండ్ ఆఫ్ హార్డ్ వర్క్ ఐ హ్యావ్ సీన్ నేమ్ పుట్ అండ్ లైక్ అంటే ఏ విషయంలో అయినా అండి లైక్ యూ టేక్ డాన్స్ ఆర్ లైక్ యాక్షన్ సీక్వెన్స్ కానివ్వండి ఇమోషనల్ సీక్వెన్స్ కానివ్వండి ద కైండ్ ఆఫ్ రిహర్సల్స్ ఈ వాస్ డూయింగ్ సో దానికి ఆ రోల్కి కావాల్సిన వాట్ ఎవర్ ప్రిపరేషన్ అనేది ఈ ప్రిపేర్డ్ వెరీ వెల్ అండి ఇట్ ఈస్ లైక్ అన్ని హీరో అందరు అందరు హీరోలు చేస్తారండి అంటే ఇతను కొత్త హీరో కాబట్టి ఈ హ్యాడ్ టు పుట్ ఇన్ దట్ ఎక్స్ట్రా ఎఫర్ట్ అండి సో అందువల్ల ఐ టోల్ దట్ కమెంట్ అండ్ ఐ వెరీ మచ్ స్టాండ్ బై ఇట్ అండి లైక్ ఈజ్ డెఫినెట్లీ వెరీ హార్డ్ వర్క్ అండి అంటే ఇలాగే హార్డ్ వర్క్ చేస్తే డెఫినెట్లీ దెర్ ఈజ్ నో లిమిట్ ఫర్ ఇస్ సక్సెస్ అండి సో మీరంటే బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్స్ అసలు తెలుగు సినిమా చరిత్రను కాదు వరల్డ్ వైడ్గా తెలుగు సినిమాకు క్యాథిన్ సంపాదించిన సినిమాలు మీరు ఎన్ని చేశారు బాహుబలి కానీ ఆర్ఆర్ఆర్ కానీ అలాంటి సినిమాలన్నీ మీరు సినిమాటోగ్రఫీ చేశారు అంటే అలాంటి సినిమాకు వచ్చిన సక్సెస్ను మీరు ఎంజాయ్ చేసి ఎంజాయ్ చేస్తారు డెఫినెట్గా అంటే ఆ వేరియేషన్ ఎలా ఉంటుంది ఒక చిన్న సినిమా జూనియర్ లాంటి సినిమాకు వచ్చిన అప్రిషియేషన్ కానీ ఒక పెద్ద ఒక బిగ్గెస్ట్ బ్లాగ్ ఈ వేరియేషన్ ఎలా ఉంటుంది సార్ మీకు అంటే పెద్ద ఎప్పుడైనా అండి అంటే ఎవ్రీ వన్ విల్ ఫీల్ హ్యాపీ అండి అండి అప్రిషియేషన్ మీరు ఏ వర్క్కి అప్రిషియేషన్ వచ్చినా కూడా యూ విల్ ఆల్వేస్ ఫీల్ హ్యాపీ అండి అది పెద్ద సినిమాన చిన్న సినిమాని కాకుండా మీరు చేసిన సినిమాకి అప్రిషియేషన్ వస్తే యూ విల్ ఆల్వేస్ ఫీల్ హ్యాపీ అండి అంటే పెద్ద సినిమాకి చాలా ఏంటి ఓ ఫ్యాన్ బేస్ ఉంటుందండి లైక్ హ్యూజ్ బడ్జెట్స్ ఉంటాయి పబ్లిసిటీ ఉంటుంది ఎక్కువ అన్నీ ఉంటాయి సో అప్రిషియేషన్ దాంట్లో కొద్దిగా ఈజీ అండి రావడం కానీ లైక్ ఒక అంటే రిలేటివ్లీ న్యూ హీరో లైక్ తో చేసిన సినిమా కూడా అప్రిషియేషన్ రావడం ఇట్ ఈస్ లైక్ అచీవ్మెంట్ లాగా అనిపిస్తానండి సో దట్ సో ఫైనల్లీ అప్రిషియేషన్ కోసం కాదండి యాజ్ అ టెక్నీషియన్ వీ వర్క్ ఫార్ ద ఫిల్మ్ అంటే ఈ సినిమాకు స్టోరీ ఆ స్టోరీని ఎలా ప్రజెంట్ చేయాలి సో ఫైనలీ యాజ్ ఏ డైరెక్టర్ ఒక కథ చెప్పాలనుకుంటున్నాడు ఆ కథకు మనము మన కెమెరా వర్క్తో మన లెన్సింగ్తో మూమెంట్స్తో లైటింగ్తో సో దాన్ని ఎలా అద్భుతంగా చెప్పాలని ట్రై చేస్తుంటామండి సో ఆ బై ప్రోడక్ట్ అది బాగా చెప్తే అండి యూ గెట్ డెఫినెట్లీ గెట్ అప్రిషియేషన్ అండి అండ్ గాడ్స్ గ్రేస్ నా కరియర్ బిగినర్ నుండి అలా చేస్తూ వచ్చాను అండ్ ఐ బీన్ రియలీ మంచి అప్రిషియేషన్సే వచ్చాయండి బిగినింగ్ నుండి సరే ఈ సినిమా టైటిల్ వచ్చేసి జూనియర్ అని పెట్టారు కదా అంటే కిరీటి బేసిక్గా ఎన్టీఆర్ ఫ్యాన్ అవునండి అంటే ఎన్టీఆర్లో అంటే కొంచెం డ్యాన్స్లు ఫైట్లు కానీ డ్యాన్స్లు అంటే ఎన్టీఆర్ గారు ఎంత బాగా డ్యాన్స్ చేస్తారో ఆయనకు డ్యాన్స్ విషయంలో ఎలాంటి పేరు ఉందో తెలియజే సో కిరీటి కూడా పర్ఫెక్ట్గా డాన్స్ కానీ ఫైట్స్ కానీ అంటే ఆ జూనియర్ అండ్ టైటిల్ పెడతానికి లింక్ ఉందా సార్ ఎన్టీఆర్కి నాకు అనిపించిందా అంటే అలా ఉండొచ్చేమండి బట్ సినిమా చేసేటప్పుడు ఏంటంటే అంటే ఈజ్ ఈ సినిమా స్టార్ట్ అయ్యేటప్పుడు ఈజ్ జూనియర్ ఇన్ ద కాలేజ్ అండ్ దెన్ ఈజ్ సెకండ్ బాన్ అంటే జూనియర్ ఇన్ ద ఫ్యామిలీ సో అలా రెండు మూడు కో ఉన్నాయి కాబట్టి జూనియర్ అనే టైటిల్ పెడితే బాగుంటుందని అలా అనిపిస్తుంది అండి సో ఇది కూడా ఒకటి అయ్యి ఉండొచ్చండి బట్ ఐఎమ్ నాట్ వెరీ షూర్ అబౌట్ దట్ సో సినిమాలో మాత్రం ఈజ్ ఆల్వేస్ అ జూనియర్ ఈజ్ లుకింగ్ అప్ అంటే లైక్ ఆ అక్క ఉంది లైక్ అంటే లైక్ కాలేజ్లో స్టార్ట్ అయినప్పుడు లైక్ ఈ స్టార్ట్స్ జూనియర్ కాబట్టి లైక్ వి స్టార్ట్ వి థాట్ ఇలా అయితే బాగుంటుంది ఇంటే ఆఫీస్లో చేరినప్పుడు ఈ జాయిన్ అస్ అన్ ఇంటర్న్ జూనియర్గా సో అలా చాలాసార్లు యాజ్ అ జూనియర్ లాగా ఇంట్రొడ్యూస్ అవుతారండి దాంట్లో సో అందువల్ల ఇదైతే బాగుంటుంది అన్నట్టు అలా అనుకుని పెట్టామండి